మీ దగ్గర రెండు రూపాయల నాణెం ఉంటే మీరు ఐదు లక్షలు పొందవచ్చు. చాలా త్వరగా తేలిగ్గా ఈ money పొందే వీలు ఉంటుంది. మరి ఆ నాణెం ప్రత్యేకత ఏంటో, ఎందుకు దానికి ఐదు లక్షలు వస్తాయో, ఎక్కడ అమ్మాలో, ఎలా అమ్మాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని పాతివి అయ్యే కొద్దీ వాటి విలువ పెరుగుతూ ఉంటుంది. నాణేల విషయంలో ఇదే జరుగుతుంది. నాణేలు అంత త్వరగా పాడవవు కాబట్టి వాటికి కాలం గడిచే కొద్దీ అసలు విలువ కంటే ఎక్కువ విలువ వస్తుంది. ఇది అన్ని నాణేలకు వర్తించదు. అరుదైన నాణేలకు ఇలా జరుగుతుంది. మీ దగ్గర రెండు రూపాయల నాణెం ఉంటే మీరు ఐదు లక్షలు పొందగలరు. ఎలాగో తెలుసుకుందాం. త్వరగా డబ్బు సంపాదించే మార్గాల్లో ఇంటర్నెట్లో కొన్ని ఉన్నాయి. అలాంటి వాటిలో ఇది ఒకటి. నెట్ ద్వారా ఏ వస్తువునైనా ప్రపంచంలో ఎవరికైనా అమ్మే ఛాన్స్ ఉంటుంది. అదే సమయంలో ఈ ప్రపంచంలో కొంతమందికి పాత నాణేలు, కరెన్సీ నోట్లు సేకరించే హాబీ ఉంటుంది. దీన్ని న్యూమిస్మాటిక్స్ అంటారు. ఈ హాబీ ఉన్నవారు అరుదైన నాణేలను ఎంత ధరకైనా ఎందుకు వెనకాడరు. పాత నాణేలు ఉన్నవారు money కోసం ఆ నాణేలని ఇంటర్నెట్లో అమ్ముకుంటున్నారు. తద్వారా వారు లక్షలు సంపాదిస్తున్నారు. మీ దగ్గర అలాంటి పాత నాణేలు ఉంటే మీరు కూడా వాటిని అమ్ముకోవచ్చు. వాటికి ఎంత ధర ఉండాలో మీరే నిర్ణయించుకోవచ్చు. ఉదాహరణకు మీ దగ్గర పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి రెండు రూపాయల కాయిన్ ఉంటే దాని వెనుక వైపు భారతీయ జెండా కూడా ఉంటే ఆ నాణ్యం ఇప్పుడు ఐదు లక్షల ధర పలుకుతుందన్నమాట. అందువల్ల మీరు దానిని అమ్ముకుంటే ఐదు లక్షలు పొందవచ్చు. ఇలా పాత నాణేలను, కరెన్సీ నోట్లను డబ్ల్యూడబ్ల్యూ డాట్ క్విక్కర్ డాట్ కామ్లో అమ్ముకోవచ్చు. ఇందుకోసం ముందుగా మీరు ఈ సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత లాగిన్ అయితే పోస్ట్ ప్రీ యాడ్ దాని మీద క్లిక్ చేయాలి. అందులో మీ దగ్గర కాయిన్ రెండు వైపుల ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. తర్వాత దాన్ని ఎంతకు అమ్మదలుచుకున్నారో మీరే దాని రేట్ని ఫిక్స్ చేసి పోస్ట్ చేయాలి తెలపాలి. అలాగే మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి ఇవ్వాలి. అలాగే ఆ నాణ్యం ప్రత్యేకత ఏంటో కూడా కొంచెం వివరించాలి. మీకు ఈ సమాచారం నచ్చి ఉంటే ఈ వీడియోని లైక్ కొట్టండి. మీకోసం ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో డైలీ పోస్ట్ చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి.